కేంద్ర మంత్రి పెమ్మసాని కాన్వాయ్ని అడ్డుకున్న పెదనందిపాడు ప్రజలు. గుంటూరు జిల్లా ప్రతిపాడు నియోజకవర్గం కాకుమాను మండలం అప్పాపురం గ్రామంలో నల్లమడవాగు గండిపడిన ప్రదేశాన్ని పరిశీలించడానికి వెళ్తున్న కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ను పెదనందిపాడు వద్దకు రాగానే ఒకటో వార్డు ప్రజలు అడ్డుకున్నారు. దశాబ్ద కాలంగా మురుగునీటిలో నడుస్తున్నా ఎవరూ పట్టించుకోలేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా మా మొర ఆలకించి మా వార్డుకి రోడ్డు వేయండి సార్ అని ప్రాధేయపడ్డారు. ఈ విషయంపై కేంద్ర మంత్రి పెమ్మసాని స్పందిస్తూ సమస్యను వెంటనే పరిష్కరించాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.
ఏమైందమ్మా?
రోడ్డు బాగాలేదని వినతి పత్రం ఇస్తున్నారు సార్. బాగా ఇబ్బంది ఉంది సార్.
సార్ కొద్ది ముందు జరపండి, ఏమన్నా రోడ్డు అంటలే.
పక్కన పక్కన వచ్చి
కొద్ది మీరు చెప్ప
స్వామి స్వామి వస్తున్నారు రండి రాజు గారు. మీరు రండి కొద్దిగా. బ్రదర్ బ్రదర్ సైడ్కి వచ్చే బ్రదర్ బ్రదర్ సైడ్కి వచ్చి.
వంద ఇళ్ళు ఉంటాయండి. ఆ వంద ఇళ్ళు ఈజీగా ఉంటాయి. అటు కానీ ఇటు కానీ వంద ఇళ్ళు.
ఒకటో వార్డు రెండో వార్డు అండి. అసలు పాగవాత కావట్లేదు, నడవాత కావట్లేదు, పిల్లలు ఉండారండి, భలే ఇబ్బంది పడుతున్నామండి.
అందరూ మాట్లాడితే
సార్ కాలువలు, రోడ్లు, మా కరెంటు లైన్ చేయండి సార్, మాకు ఇంకేం వద్దు.
మీరు ఎట్లా దయతలిసి మీరు ఏదో చెయ్యండి, మీ వల్ల కావాలండి అది. ఇటు ఉండి రెండో వార్డు ఒకటో వార్డు అండి.
మామూలుగా ఊరు మొత్తం ఒకటైతే ఒకటో ఒకటి ఒకటేనండి. మన కంచుకోట టీడీపీ
మరి ఈ బజార్లో నడవతే కావట్లేదు, అన్ని కొన్ని బాగానే ఉన్నాయి.
శాంక్షన్ అయింది అంటున్నారు, మళ్ళీ ఆపేవాళ్ళు ఉన్నారు దీంట్లోనే మళ్ళీ.
పాయింట్ అదైతేనే అది అయ్యేది, లేకపోతే కాదు.
మాకు అసలు ఇళ్ళల్లోకి ఇళ్ళలోకి.
ఆగండి, మీకు తెలుస్తుందా నాకు తెలుస్తుందా? ఏం మాట్లాడతారు మీరు? డ్రైన్ తో పాటు రోడ్డు వేస్తేనే వాళ్ళకి నీళ్లు పోవు. ఊరికే రోడ్డు వేస్తే నీళ్లు మళ్ళీ ఇల్లు లెక్క వస్తాయి. డ్రైన్ కమ్ రోడ్డు పడాలా. మరి.